Hello hi friends అందరికీ. సో మేము కొత్త కార్ తీసుకున్నాము. సో ఢిల్లీ నుంచి సో ఢిల్లీ నుంచి తెలంగాణకు వచ్చేసాము. సో మా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఆ పూజ చేపిద్దామని చెప్పి పెద్దమ్మ గుడికి, హైదరాబాద్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడికి టెంపుల్కి వెళ్ళాము. సో అక్కడ కావాల్సిన పూజా సామాగ్రి సామాను తీసుకున్నాను. సో ఇక్కడ పెద్ద దండ ఒకటి నేను కట్టుకుంటున్నాను. సో దండ ప్లస్ నిమ్మకాయలు, మిరపకాయలు. సో దీనికి ఆ పూజకు సంబంధించిన అన్ని సామాగ్రి తీసుకొని ఇక్కడ పూజ అనేది మేము చేసుకున్నాము. సో యాక్చువల్లీ ఏంటిదంటే ఈరోజు పెద్దమ్మ గుడి దగ్గర ఆ స్పెషల్ డే అంట, సండే రోజు. సో పబ్లిక్ చాలా మంది వచ్చినారు. సో స్పెషల్ డే రోజు పూజారి మనకు ఇక్కడ వెహికల్ పూజ చేయరంట. సో ఇంకా మేము ఎట్లాగూ వెళ్ళాం కదా అని చెప్పి మేమే పూజ చేసుకున్నామండి. సో ప్రతి ఒక్కరు అక్కడ స్వయంగా వాళ్ళే పూజ చేసుకున్నారు. కావాల్సిన సామాగ్రి మేము తీసుకున్నాము. సో ఇక మావాడు ఇక టైర్లకి పసుపు కుంకుమ వేస్తున్నారు. సో నేను ఇక్కడ పెద్దమ్మ గుడి దగ్గర తీసుకున్న ఇక్కడ సామాగ్రి అనేది నేను ఇక్కడ పెద్దమ్మ గుడి యొక్క సంబంధించిన నేను ఇక్కడ మిర్రర్కి నేను ఆ, కట్టుకున్నాను. సో ఇదే అదేవిధంగా ఇక్కడ మనకి ఇంకొకటి ఆ, మనకు పెద్దమ్మ గుడి లోపల దొరికిన ఒక దారం అన్నది, ఆ దారం ఇక్కడ స్టీరింగ్కి అన్నది నేను కట్ కట్టుకుంటున్నాను. సో ఇక్కడ స్పెషల్ అంట ఈరోజు. సో స్పెషల్ ఇలా స్పెషల్ డే సండే కాబట్టి పబ్లిక్ చాలా మంది వచ్చారు చాలా ఈరోజు. సో ఇక్కడ ఈరోజు పూజ అనేది వెహికల్ పూజాస్ అనేది లేవంట సండే రోజు. సో ఇక్కడ మేమే చేసుకుంటున్నాము. సో గుమ్మడికాయ కూడా, ఈ గుమ్మడికాయ మీద నేను కూడా ఆ, నేనే దీనికి పలగొడుతున్నాను. సో అగరబత్తి వేసుకుంటున్నాను. అగరబత్తి వేసుకొని సో ఇక్కడ ఐదు చుట్లు, ఆ ఐదు రౌండ్లు, అక్కడ మూడు రౌండ్లు, మొత్తం ఏడు రౌండ్లు. సో బండి బాగా నడవాలని చెప్పి, ఆ బండి ఎటువంటి ప్రాబ్లం ట్రబుల్ ఇవ్వకూడదు. సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి నేను ఇక్కడ ఆ, మంచి బండిగా మంచిగా బండి పూజ చేసుకున్నాము. చాలా ఆనందంగా అనిపించింది. పూజారి లేకపోయినా కానీ మేమే స్వయంగా అన్నీ ఆ, దీనికి సంబంధించిన పూజ సంబంధించిన అన్నీ మేమే చేసుకున్నాము. కొబ్బరికాయలు, గుమ్మడికాయలు, నిమ్మకాయలు స్వయంగా మేమే గంధము, కుంకుమ, పసుపు అంతా మేమే వేసుకొని మేమే ఆ, సహ సపర్య కుటుంబాలంతో మేమే చేసుకున్నాము. సో గుమ్మడికాయ అనేది నేను పలగొట్టాను. దెబ్బకి రెండు ముక్కలు అయిపోయింది. ఒకటి బండి కిందకి పోయింది, ఒకటి పక్కకు పోయింది. సో ఆ రెండు గుమ్మడికాయ పలగొట్టి కూడా రెండు టైర్ల ముంగట వేసుకున్నాను. సో ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నాను. కొబ్బరికాయ కూడా ఇట్లా బ్రహ్మాండంగా పలిగిందండి. సో రెండు ముక్కలు కూడా బ్రహ్మాండంగా పలిగింది. సో అన్ని అమ్మో నిమ్మకాయలు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలు అన్నీ ప్రతి ఒక్కటి టైర్ల కింద వేసుకొని కంప్లీట్ కొట్టేసిన తర్వాత సో ఈ యొక్క మా బండి ఆ, లో ఆ, లొకేషన్ చూడండి ఎట్లా ఉంది. సో ఖతర్నాక్ షైనింగ్ కొడుతుందండి. సో ఢిల్లీలో తీసుకున్నాం వెహికల్, హర్యానా వెహికల్ ఇది. సో ఢిల్లీలో తీసుకుని త్రీ డేస్ నేను జర్నీ చేశాను. ఫ్లైట్లోకి వెళ్ళి ఫ్లైట్లోకి వెళ్ళాను. మళ్ళీ తర్వాత రిటర్న్లో బై జర్నీ బండి తీసుకుని రావడం జరిగింది తెలంగాణ హైదరాబాద్కి. సో పెద్దమ్మ గుడి దగ్గర టెంపుల్ మేము పూజ చేసుకున్నాం. సో ఇప్పుడు నేను బండి ఎక్కాను. బండి ఎక్కించి సో ఈ గుమ్మడికాయ, నిమ్మకాయలు ప్లస్ కొబ్బరికాయ పలగొట్టి టైర్ల కింద వేసాం కదా. ఇప్పుడు వీటిని దాటుకొని అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, బండి బాగా నడవాలని చెప్పి, బండి ఎక్కడ ఎటువంటి ట్రబుల్ ఇవ్వకూడదు అని చెప్పి ఈ బండి దాని మీదకి నేను మూవ్ చేశాను. చూడండి, దెబ్బకి బండి ముందుకెళ్ళింది. So S U V T U V three hundred అంటారు దీన్ని. సో నేను పెద్దమ్మ గుడి దగ్గర ఎందుకు పూజ చేయించానంటే, నేను రెండు వేల పద్నాలుగులో కూడా కొత్త కార్ తీసుకున్నప్పుడు నేను ఇక్కడే పూజ చేయించాను. ఎనిమిది నుంచి తొమ్మిది సంవత్సరాలు నేను ఆ బండికి నడిపించాను. నాకు చాలా బాగా జరిగింది. నాకు రోడ్డు మీద ఎక్కడ ఎటువంటి ట్రబుల్ అనేది ఆ వెహికల్ నాకు ఇవ్వలేదు. ఆ వెహికల్ అమ్మిన తర్వాత నేను ఈ వెహికల్ తీసుకున్నాను. సో అందుకే నేను ఇక్కడ పెద్దమ్మ టెంపుల్ దగ్గర నేను పూజ చేయించాను. సో నాకైతే చాలా బాగా అనిపించిందండి. మీరు కూడా ఈ.